తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
తెలియని వారితో జాగ్రత్తగా ఉండడం కాదు, తెలిసిన వారితో జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తుల కంటే సుపరిచిత వ్యక్తులే డేంజర్. ఎందుకంటే నమ్మించి మోసం చేసింది వారే. ఇది నిజమే అని రుజువయ్యే ఘటన తెలంగాణలో Jagtial జిల్లాలో చోటు చేసుకుంది. పక్కింటి యువకుడని నమ్మి ఓ రిటైర్డ్ ఉద్యోగి నిండా మోసపోయాడు. 18 లక్షలు పోగొట్టుకున్నాడు. ఆ యువకుడు చేసిన మోసం తెలిస్తే అంతా షాక్ అవ్వాల్సిందే. ఇంతకీ ఏం జరిగింది తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. Jagtial పట్టణంలోని గాంధీనగర్కు చెందిన లక్ష్మణ్ అనే వ్యక్తి ఎస్ఆర్ఎస్పీలో అటెండర్ ఉద్యోగం చేస్తూ 2011లో పదవీ విరమణ పొందాడు. అప్పుడు పింఛను 20,000 అకౌంట్లో పడేది. స్మార్ట్ ఫోన్ లేకపోవడంతో, ఆన్లైన్లో అవగాహన లేకపోవడంతో నెల నెల బ్యాంకుకు వెళ్లి తెచ్చుకునేవాడు డబ్బుల్ని. అప్పుడే పక్కింట్లో ఉండే తిరుపతి అనే యువకుడు సాయం తీసుకునేవాడు. అయితే ఇటీవల పెన్షన్ పెంచడంతో 44,000 రూపాయలు వస్తోంది. ఆ విషయం కూడా లక్ష్మణ్కి తెలియదు. మే నెలలో లక్ష్మణ్ అనారోగ్యానికి గురి కావడంతో హాస్పిటల్ ఖర్చుల కోసం పెన్షన్ డబ్బులు డ్రా చేసేందుకు బ్యాంకుకు వెళ్ళగా అందులో డబ్బులు కనిపించలేదు. దీంతో స్టేట్మెంట్ తీయించగా తిరుపతి చేసిన మోసం ఒక్కసారిగా బయటపడింది. బాధితుడికి డబ్బులు విత్డ్రా చేయడంపై అవగాహన లేకపోవడంతో ఇదే అదునుగా భావించిన తిరుపతి తన మొబైల్ నంబర్ని లక్ష్మణ్ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయించాడు. తర్వాత యూపీఐని ఉపయోగిస్తూ ప్రతి నెల 24,000 రూపాయలను తానే వాడుకుంటూ లక్ష్మణ్ అకౌంట్లో 20,000 మాత్రమే ఉంచేవాడు. ఇలా మొత్తం 18 లక్షలు కాజేశాడు ఇప్పటివరకు. దీంతో లక్ష్మణ్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తిరుపతిని పిలిపించి మాట్లాడగా డబ్బులు ఇస్తానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. కానీ నెలలు గడుస్తున్నా డబ్బులు ఇవ్వకపోవడంతో లక్ష్మణ్ సోమవారం గ్రీవెన్స్లో కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేశారు. పోలీసులు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కలెక్టర్ సూచించారు. తనకు స్మార్ట్ ఫోన్ లేకపోవడం, అదేవిధంగా డబ్బులను విత్డ్రా చేయడం తెలియకపోవడంతో తన అమాయకత్వాన్ని చూసి నమ్మిన వాడే తనను మోసం చేశాడని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మోసగాడి నుంచి తనకు డబ్బులు ఇప్పించాలని, ఇప్పుడైనా న్యాయం జరగాలని వేడుకుంటున్నాడు.
దీకొండ తిరుపతి.
తిరుపతి ఏం చేసింది?
పైసలు తీసుకున్నాడు, పింఛని కొట్టుకున్నాడు.
ఎట్లా?
బ్యాంకుల, స్టేట్ బ్యాంకుల.
స్టేట్ బ్యాంక్,
ఉద్యోగ పనిచేసి రిటైర్మెంట్ అయ్యిండు. ఆయన 2011లో రిటైర్మెంట్ అయ్యిండు. అప్పటి నుండి ఆయన తెలియకుండా 20,000 రూపాయలు మాత్రమే ఉంచుతూ ఆయన పెన్షన్లకు వెళ్ళి 28,000 రూపాయలు ప్రతి నెల ఆయన అదే ఎస్ఆర్ఎస్ దానిలోనే పనిచేస్తే ఆయన అటెండర్గా ఉండేటాయన ఈయన అకౌంట్లోకి వెళ్ళి 28,000 రూపాయలు ప్రతి నెల 2011 నుంచి 2024 వరకు సైబర్ క్రైమ్ ప్రకారంగా ఆయన తీసుకుంటూ వీళ్ళను మోసం చేస్తున్నాడు. చివరికి ఆయనను వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పిలిపిస్తే 2011లో నుండి ఇప్పటి వరకు కడతానని 18 లక్షల రూపాయలు ఒప్పుకున్నాడు. కానీ ఇంతవరకు ఆయన కట్టలేదు. 4 నెలలు గడుస్తున్నా వీళ్ళని ఇంకా చంపుతానని చేస్తానని బెదిరిస్తున్నాడు.
ఆయన ఎంప్లాయీనా?
ఆయన కూడా ఎంప్లాయ్.